విదేశీ విద్య అనేది నేటి యువతరం కల. దానిని నెరవేర్చుకోవడానికి సప్త సముద్రాలు దాటి అమెరికా, బ్రిటన్, ఆస్ట్రేలియా, కెనడా అంటూ వివిధ దేశాలకు చేరుతూ ఉంటారు. రెండేళ్లు కష్టపడితే చాలు, ప్రతిభకు తగ్గట్లు ఏదో ఒక మంచి ఉద్యోగం సంపాదించవచ్చు, లైఫ్ సెటిల్ అయిపోతుంది అనుకుంటారు. ఇలా చాలామంది విద్యార్థులు అప్పులు చేసి మరీ అమెరికా విమానం ఎక్కుతూ ఉంటారు. కానీ రోజులు మారాయి. గతంతో పోలిస్తే విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు తగ్గిపోయాయి. కనీసం ఇంటర్న్షిప్లు కూడా దొరకని పరిస్థితి నెలకొంది. ఇక ఉద్యోగం దొరక్కపోతే వీసా చిక్కులు ఎదుర్కోవలసిన పరిస్థితి. దీంతో కొంతమంది విద్యార్థులు స్వదేశీ బాట పడుతూ ఉంటే మరికొందరు మాత్రం ఉద్యోగం రాక కన్నవారికి ముఖం చూపెట్టుకోలేక బలవన్మరణాలకు పాల్పడుతున్నారు. కొంతమంది నేరాలు చేయడానికి సైతం అలవాటు పడుతున్నారు. మరెందుకీ పరిస్థితి? అమెరికాతో పాటు వివిధ దేశాల్లో విదేశీ విద్యార్థులకు వచ్చిన కష్టాలేంటి? తెలుగు విద్యార్థుల పరిస్థితి ఎలా ఉంది? ఇప్పుడు చూద్దాం.
విదేశీ విద్య ఈ పేరు చెప్పగానే టక్కున గుర్తొచ్చే పేరు అమెరికా. ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన దేశాల గురించి మాట్లాడుకుంటే అమెరికా మొదటి స్థానంలో ఉంటుంది. కేవలం ఆర్థిక, సైనిక, వైద్య రంగాల్లోనే కాదు, కీలకమైన విద్య విషయంలోనూ అమెరికా చాలా పేరు ప్రఖ్యాతలు గడించింది. ముఖ్యంగా ప్రపంచంలోని క్యూఎస్ వరల్డ్ ర్యాంకింగ్ సాధించిన సంస్థలు ఇక్కడ చాలానే ఉన్నాయి. వీటిల్లో చదువుకోవటానికి ఏటా లక్షల మంది విద్యార్థులు వివిధ దేశాల నుంచి అమెరికా గడ్డపై కాలు పెడతారు. ఎన్నో ఆశలు, మరెన్నో ఆశయాలతో అక్కడికి వెళుతూ ఉంటారు. అయితే అమెరికాలో ప్రస్తుతం ఉద్యోగాలు లేవు. ఇది అమెరికాలో కొత్త ఉద్యోగాల ఎంపిక తొంభై శాతం తగ్గింది. దీంతో చాలా మంది విద్యార్థులు ఏం చేయాలో పాలుపోక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అమెరికానే కాదు, ఆస్ట్రేలియా, కెనడా, బ్రిటన్ లాంటి దేశాల్లోనూ ఇదే పరిస్థితి నెలకొందని నిపుణులు చెబుతున్నారు. అమెరికాలో విద్య అభ్యసిస్తున్న వారిలో ఒకప్పుడు చైనా వారి సంఖ్య ఎక్కువగా ఉండేది. ఇప్పుడు ఆ స్థానాన్ని భారతీయులు భర్తీ చేస్తున్నారు. ఏడాదికి సగటున రెండు లక్షల మందికి పైగా విద్యార్థులు అమెరికాలోని వివిధ యూనివర్సిటీల్లో అడుగుపెడుతున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కోసం రెండు లక్షల అరవై తొమ్మిది వేల మంది విద్యార్థులు నమోదు చేసుకున్నారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుతో పోలిస్తే ఇది ముప్పై ఐదు శాతం ఎక్కువ. ఇందులో చాలా వరకు పీజీ కోసమే వెళ్లేవారు ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి సంబంధించి అమెరికా రెండు పాయింట్ ఆరు ఒక్క లక్షల విదేశీ విద్య వీసాలనివ్వగా అందులో లక్ష మందికి పైగా భారత విద్యార్థులకు వీసాలు దక్కాయి. ఇది మొత్తం వీసాలలో ముప్పై శాతానికి పైమాటే. ఈ లెక్కలు చూస్తే చాలు భారత విద్యార్థులకు అమెరికా విద్యపై ఎంత మక్కువ ఉందో. అయితే ఇది నాణ్యానికి ఒకవైపు మాత్రమే. మరోవైపు అనేక సమస్యలు కూడా ఉన్నాయి. భారతీయులు పెద్ద సంఖ్యలో వెళ్తున్నారు, కానీ ఇందులో ఎంతమంది విజయవంతంగా వారి చదువుల్ని పూర్తి చేసుకుని ఉద్యోగాల్లో స్థిరపడుతున్నారు అనేదే ప్రశ్నగా మారుతోంది. ఈ విషయంలో భారత విద్యార్థులే కాదు, విదేశీ విద్యార్థులు సైతం గత మూడు నాలుగేళ్ల నుంచి తీవ్ర ఇబ్బందులే చవిచూస్తున్నారని నిపుణులు చెబుతున్నారు. సగటున ఒక భారతీయ విద్యార్థి విదేశాల్లో విద్య కోసం ముప్పై లక్షలకు పైనే ఖర్చు పెడుతున్నారు. దీనికోసం పొలాలు, భూములు తనఖా పెట్టడం, లేకుంటే రుణాలు తీసుకుని విదేశీ విద్య కోసం అగ్రరాజ్యం గడ్డపై అడుగుపెడుతున్నారు. కానీ విద్య పూర్తయిన తర్వాత ఆశించిన స్థాయిలో ఉద్యోగాలు మాత్రం లభించడం లేదు. దీనికి ఉదాహరణే ఈ ఏడాది ప్రతిష్టాత్మక ఐవీ లీగ్ విశ్వవిద్యాలయాలతో పాటు ఈస్ట్ కోస్ట్, వెస్ట్ కోస్ట్కు చెందిన అనేక యూనివర్సిటీలకు చెందిన నాలుగు వందల మంది విద్యార్థులకు ఈ ఏడాది వేసవిలో ఇంటర్న్షిప్ కోసం అవకాశాలు దక్కకపోవడం. ఐవీ లీగ్లో ప్రతిష్టాత్మక హార్వర్డ్, యాలే, పెన్సిల్వేనియా లాంటి వర్సిటీలు ఉండడం గమనార్హం. ఇంటర్న్షిప్ దొరకని చాలా మంది విద్యార్థులకు ఉద్యోగం లభించే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. గతంలో ఇంటర్న్షిప్ లభిస్తే అదే కంపెనీల్లో పర్మనెంట్ రోల్స్లో ఉద్యోగాలు పొందేవారు. కొంతకాలంగా ఈ అవకాశం కనిపించని పరిస్థితి. దీంతో చాలా మంది విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడాల్సిన దుస్థితి నెలకొంది. హెచ్ వన్ బి వీసా పొందటం అనేది అమెరికాలోని భారతీయ ఉద్యోగుల కల. అయితే అది కలగానే మిగిలిపోతోంది. సాధారణంగా సంవత్సరానికి ఎనభై ఐదు వేల వీసాలను అమెరికా విడుదల చేస్తుంటుంది. కానీ అప్లికేషన్లు మాత్రం లక్షల్లో వస్తాయి. ఇది కూడా లాటరీ ద్వారా ఎంపిక చేస్తారు. ఈ వీసాలను పొందటంలో భారతీయులు చాలా వరకు ముందంజలో ఉన్నారని నిపుణులు చెబుతున్నారు. అయినా విదేశీయులతో పోటీపడి మరీ దక్కించుకోవాలంటే చాలా కష్టమేనని చెప్పుకోవాలి. దీన్ని దక్కించుకోవాలంటే స్టడీ వీసాపై వెళ్లిన విద్యార్థి ఏదైనా అమెరికా గుర్తింపు పొందిన కంపెనీల్లో ఉద్యోగం సాధించి ఉండాలి. ఒకవేళ ఏ ఉద్యోగం రాకపోతే విద్యార్థులు వారి వీసాలను స్టెమ్ ఆప్ట్ వీసా ద్వారా పొడిగించుకునే అవకాశం ఉంటుంది. చదువు పూర్తి చేసుకున్న విదేశీ విద్యార్థులు పన్నెండు నెలల ప్రాక్టికల్ ట్రైనింగ్తో పాటు అదనంగా ఇరవై నాలుగు నెలల సమయాన్ని ఈ ప్రోగ్రాం ద్వారా పొందవచ్చు. ఈ ప్రోగ్రాం సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇంజనీరింగ్తో పాటు పలు రంగాల్లో డిగ్రీలు పూర్తి చేసిన వారికి నైపుణ్యాలు, అనుభవం లాంటివి పెంచుకోవటానికి రూపొందించారు. దీన్ని ఆధారంగా చేసుకుని ఇప్పుడు చాలా మంది విద్యార్థులు ఉద్యోగం లేకున్నా అమెరికాలో వివిధ రకాల కోర్సులు చేస్తూ గడుపుతున్నారు.
అమెరికాలో భారత విద్యార్థుల పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. గత సంవత్సరం నుండి ఈ నెల ఏప్రిల్ వరకు మనం చూస్తే దాదాపు ఇరవై ఐదు విద్యార్థుల మరణాలు నమోదైనాయి. ఆ మరణాల్లో ఆత్మహత్యలు ఉన్నాయి, కిడ్నాప్స్ ఉన్నాయి, తర్వాత ఎన్విరాన్మెంటల్ డెత్స్ ఉన్నాయి, తర్వాత షూటింగ్స్ ఉన్నాయి, పొటెన్షియల్ హేట్ క్రైమ్స్ కూడా ఉన్నట్టు కూడా అనుమానించడం జరుగుతుంది. Foundation for India and Indian Diaspora of Studies వాళ్ళ నివేదిక ప్రకారం ఎక్కువ భాగం ఆత్మహత్యల కారణం పిల్లలకి మెంటల్ హెల్త్ సపోర్ట్ అక్కడ దొరక.
పోవడం, ఎక్కువ భాగం వాళ్ళు చదువుకోవాలని కాకుండా డాలర్ల మీద ఆశతో, తర్వాత అమెరికాలో స్థిరపడాలన్న ఒక వాళ్ళదొక కలతో అక్కడ అమెరికాకు వెళ్ళిపోవడం, అక్కడ స్ట్రెస్ ఫీల్ కాకపోవడం, ఫీల్ కావడం, బాగా ఉద్యోగాలు దొరక్కపోవడం, చదువుకున్న యూనివర్సిటీలో వాళ్ళకు ఒంటరితనం ఫీల్ కావడం, మెంటల్ సపోర్ట్ దొరక్కపోవడం, రకరకాల ఆర్థిక సమస్యలు, ఒంటరితనం, స్ట్రెస్ ఫీల్ కావడం, సమస్యల్ని చెప్పుకోవడానికి ఎవరూ లేకపోవడం, ఇటువంటి తర్వాత తల్లిదండ్రులకు జవాబు చెప్పలేనేమో తిరిగి ఇండియాకు వెళ్ళలేకపోవడం, ఇటువంటి పరిస్థితులు వాళ్ళని ఆత్మహత్యలకు ప్రేరేపిస్తున్నాయి. ఇది చాలా ఆందోళన కలిగించే విషయం కూడా.
విదేశాల్లో విద్య అంటే చాలా మంది పార్ట్ టైంలో ఏదో ఒక ఉద్యోగం చేసుకోవచ్చు అనే భ్రమలో ఉంటారు. గతంలో అమెరికాకొచ్చే భారతీయ విద్యార్థుల సంఖ్య వేలల్లో ఉంటే ఇప్పుడు లక్షల్లోకి చేరింది. కేవలం ఇది మన దేశస్తుల సంఖ్యే. ఇంకా విదేశీయులు కూడా కలిపితే పార్ట్ టైం ఉద్యోగాల కోసం పోటీ పడేవారు ఎక్కువగానే ఉంటారు. చాలా మంది గ్యాస్ స్టేషన్లు, పెట్రోల్ బంకులు, స్టోర్లలో పనిచేస్తున్నారు. ఇంకొంతమంది డ్రైవింగ్ చేస్తూ ఎంతో కొంత సంపాదిస్తున్నారు. కానీ చాలా వరకు ఇటీవల భారతీయులపై దాడులు జరుగుతున్నాయి. అమెరికన్లు నివసించే ప్రాంతాల్లో మనవాళ్లు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఏర్పడింది. పోనీ ఆఫ్ క్యాంపస్లో ఉద్యోగం చేసుకుందామంటే దానికి నిబంధనలు అడ్డంకిగా మారుతున్నాయి. అలా చేస్తూ పట్టుబడితే మళ్లీ విద్యార్థులు డిపోర్ట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. దీనికి తోడు పెరిగిన ధరలు, ద్రవ్యోల్బణం అమెరికాను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఓవైపు ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం, రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా అమెరికాపై పెద్ద ఆర్థిక భారమే పడింది.
ఇండియన్ స్టూడెంట్స్ మీద దాడులు చేయడం అనేది ఒక కారణం అయితే, రెండోది కొంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు. మొట్టమొదటిగా దాడులు చేయడానికి కారణం ఏంటి? సో ఎందుకు కొంతమంది దాదాపు భారతదేశంలో నుంచి వెళ్ళిన విద్యార్థులకి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పదకొండు మంది దాకా చనిపోయినట్టు కొన్ని రిపోర్ట్స్ వచ్చాయి. ఇండియన్ స్టూడెంట్స్ అమెరికాలో ఎక్కువైపోవడం ద్వారా అక్కడ కొంతవరకు రేషియల్ డిస్క్రిమినేషన్ స్టార్ట్ అయింది. ఇది ఒక రీజన్ చాలా కాలంగా జరుగుతుంది. అంటే భారతదేశమేనే కాదు, చెప్పాలంటే అమెరికాలో ఇండియా నుంచే కాకుండా చైనా నుంచి, తర్వాత మిగతా దేశాల నుంచి కూడా చాలా మంది విద్యార్థులు వెళ్తుంటారు. వీళ్ళందరూ కూడా అమెరికాలో ఉన్న ఉద్యోగాలకి ఎసరు పెట్టేస్తున్నారు అన్న ఒక కోపం వాళ్ళకి ఎక్కువ మందికి ఉంది. అంటే అమెరికన్లో కొంతమందికి ఎలాంటి ఉద్దేశం ఏర్పడిందంటే, భారతదేశం నుంచి వచ్చే విద్యార్థులు, చైనా నుంచి వచ్చే విద్యార్థులు, కెనడా ఇలా రావడం ద్వారా భవిష్యత్తులో అసలు మాకు ఉద్యోగాలు ఉండవు, మొత్తం ఉద్యోగాలు వీళ్ళే తీసుకెళ్ళిపోతున్నారు అన్న భయాందోళనతో చాలా వరకు వీళ్ళ మీద దాడులు చేయడం జరుగుతుంది. ప్లస్ మనం ఇక్కడ మనం గమనించాము, దీనిలో అమెరికన్ సుప్రీమసీ, వైట్ సుప్రీమసీ అనే ఒక నినాదం కూడా మనకు అమెరికాలో కనిపిస్తుందన్నమాట. సో దీని ద్వారా ఏం జరుగుతుందంటే, సో ఒక విధమైన ఒక భయాన్ని కలిగించే ఒక మాస్ హిస్టీరియా కూడా అక్కడున్న అమెరికన్ యువతలో రావడం ద్వారా భారతదేశ యువత మీద వాళ్ళు కొద్దిగా కక్షలు పెట్టుకోవడము, వీళ్ళ మీద దాడులు చేయడం జరుగుతుంది.
చాలామంది సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తున్నారు అక్కడ యుఎస్లో కానీ యూకేలో కానీ. సో దీనికి ముఖ్య కారణం ఏమై ఉండొచ్చు అంటే, ఇదే విధంగా వాళ్ళు మాకున్న అవకాశాలని కాలుదన్నే విధంగా చేస్తున్నారని ఆ దేశాల్లో ఉండే వాళ్ళ పౌరులు ఈ విధంగా భావిస్తున్నారు కాబట్టి ఇలాంటి పరిస్థితి వచ్చి ఉండొచ్చు అని భావిస్తున్నాం మేము. సో యూకేలో అయితే మరి పరిస్థితి ఎలా ఉందంటే, పోయిన సంవత్సరం లక్షా నలభై వేల మంది స్టూడెంట్స్ వెళ్ళారు యూకేకి మన భారతదేశం నుంచి. చాలామంది ఉద్యోగాలు లేక తిరిగి వచ్చిన సందర్భాలు ఉన్నాయి.
అమెరికాలో ప్రస్తుతం ఎన్నికల ఫీవర్ నడుస్తోంది. రానున్న నవంబర్లో అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. ఇది కూడా విద్యార్థులపై తీవ్ర ప్రభావం చూపుతోంది. ముఖ్యంగా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇచ్చిన అమెరికన్ ఫస్ట్ అనే నినాదం ఉండనే ఉంది. ఎన్నికల్లో ట్రంప్ గెలిస్తే విదేశీ విద్యార్థులకు వీసా అవకాశాలకు తీవ్ర అంతరాయం కలిగే పరిస్థితి ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అంతేకాక స్థానికుల్ని ఉద్యోగాల కోసం ఎక్కువగా ఎంపిక చేయాలని ఆయా కంపెనీలపై ఒత్తిడి కూడా పెరుగుతుంది. దీనంతటికీ కారణం అమెరికా ఎన్నికలే. ఎందుకంటే గతేడాది అక్టోబర్ నుంచి పోలిస్తే ఈ ఏడాది ఏప్రిల్లోనే అమెరికన్లకు ఎక్కువగా ఉద్యోగాలు లభించాయి. ఈ పరిస్థితుల్లో భారతీయ విద్యార్థులకు అవకాశాలు కష్టమేనని నిపుణుల అభిప్రాయం.
రాబోయే అమెరికా ఎన్నికల్లో చాలామంది అడుగుతున్న ఒక ప్రశ్న ఏంటంటే, ట్రంప్ కనుక మళ్ళీ తిరిగి వస్తే మన భారతీయ విద్యార్థుల పరిస్థితి ఏంటి, అక్కడ వీసాలు ఇస్తారా లేదా అక్కడ జాబుల్లో ఉండనిస్తారా అనేది. సో ఇప్పుడు అమెరికా లాంటి దేశంలో ప్రపంచంలో అన్ని చోట్ల నుంచి విద్యార్థులు వెళ్ళి చదువుకుంటారు, అలాగే అక్కడ సెటిల్ అవుతారండి. సో నాకు తెలిసి అమెరికా మన భారతీయ విద్యా విద్యార్థులను ఆపేయడం అంటూ అయితే ఏమీ జరగదు. ఎందుకంటే అక్కడి విశ్వవిద్యాలయాల్లో గిన చైనా తర్వాత ఇండియానే లార్జెస్ట్ కమ్యూనిటీ. సో ఎక్కువ మంది విద్యార్థులు భారతదేశం నుంచి వెళ్తున్నారు. ఇది ఇంకా పెరిగే అవకాశం ఉంది. సో వాళ్ళకు ఉన్న యూనివర్సిటీస్లో మన భారతీయ విద్యార్థులు లేకుంటే వాళ్ళకు యూనివర్సిటీస్ రన్ చేయడం మీద చాలా కష్టతరం అవుతుందని నేను అనుకుంటున్నాను. సో డెఫినెట్గా ఇండియన్ స్టూడెంట్స్ అయితే ఆపేయడం అంటూ జరగదు. కాకపోతే కొన్నిసార్లు కొన్ని పొలిటికల్ సినారియోస్లో ఆ ఇమిగ్రేషన్ సిస్టమ్ అనేది కొంచెం అటు ఇటుగా మారే అవకాశం ఉంటుంది. బట్ డెఫినెట్గా బాగా చదువుకునే పిల్లలకి వాళ్ళకిన స్కిల్స్ ఉన్న వాళ్ళు కావాలని కోరుకుంటారు. అమెరికా లాంటి దేశంలో ఎక్కువ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి, ఎక్కువ స్కిల్స్ ఉన్న వాళ్ళను వాళ్ళు అట్రాక్ట్ చేయడానికి ట్రై చేస్తారు.
అమెరికా నుంచి చాలా మంది విద్యార్థులు తిరిగి స్వదేశీ బాట పడుతుంటే మరికొందరు మాత్రం తల్లిదండ్రులకు ఏం చెప్పాలో తెలియక తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. దీంతో ఆత్మహత్యలు లేదా నేరాల బారిన పడుతున్నారు. అందుకు ఉదాహరణే ఇటీవల తప్పిపోయిన భారతీయ విద్యార్థి అరిజోనా జైల్లో ప్రత్యక్షమవ్వటం. నేరం నిర్ధారణ కానప్పటికీ భారతీయ విద్యార్థులకు ఎదురైన ఇదో ఉదాహరణ అని నిపుణులు చెబుతున్నారు. మరికొన్నిసార్లు ఆత్మహత్యలకు కూడా పాల్పడుతున్నారు. అమెరికానే కాదు, భారతీయులు ఎక్కువగా వెళ్లే బ్రిటన్, ఆస్ట్రేలియా, కెనడా లాంటి దేశాల్లోనూ పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయి. కెనడా వచ్చే మూడేళ్లలో అంతర్జాతీయ విద్యార్థులతో సహా తాత్కాలిక విదేశీ ఉద్యోగుల సంఖ్యను తగ్గించుకోవాలని భావిస్తోంది. అందుకోసం నిబంధనలను కఠినతరం చేసింది. అంతర్జాతీయ విద్యార్థుల కోసం క్యాంపస్ వెలుపల పనిని వారానికి ఇరవై నాలుగు గంటల వరకే పరిమితం చేసింది. అటు లండన్లో మాస్టర్స్ తర్వాత రెండేళ్ల పోస్ట్ వర్క్ పర్మిట్ ఇస్తారు. కానీ ఈ రెండేళ్ల వర్క్ పర్మిట్ తర్వాత కూడా లండన్లో ఉండాలంటే మాత్రం అక్కడి ఎంప్లాయర్ స్పాన్సర్షిప్ ఇవ్వాలి. అలా స్పాన్సర్షిప్ ఇవ్వకుంటే మళ్లీ యువత టైర్ టూ వీసా తీసుకుంటున్నారు. దీనికి ఎవరు ఎంప్లాయర్ స్పాన్సర్స్ ఇవ్వకపోవడంతో యువత ఇరవై లక్షల రూపాయల వరకు వెచ్చిస్తున్నారు. ప్రస్తుతం లండన్లో పార్ట్ టైం, ఫుల్ టైం ఉద్యోగాలు దొరికే పరిస్థితి లేదు. ఇల్లు అద్దెకు దొరక్క ఉద్యోగులు, విద్యార్థులు నానా ఇబ్బందులు పడుతున్నారు. అటు ఆస్ట్రేలియా కూడా ఇదే పంథాను కొనసాగిస్తూ కీలకమైన వీసాలపై నిబంధనలను కఠినతరం చేసింది. అంతర్జాతీయంగా నెలకొన్న ప్రతిష్టంభనలే ప్రస్తుత పరిస్థితులకు కారణమని నిపుణులు అంచనా వేస్తున్నారు.
ఇలాంటి సిచ్యుయేషన్ ఏ కంట్రీలో అయినా ఏదో ఒక టైంలో రావటం చాలా కామన్ అది. సో ఇలాంటివి వచ్చినప్పుడు ఒక కంట్రీకి వెళ్ళినప్పుడు ఆ సాచురేషన్ పాయింట్ రీచ్ అయింది ఆ, అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆల్టర్నేటివ్ కంట్రీస్ చూసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఏ కంట్రీలో ఏ పర్టికులర్ కోర్స్ పాపులర్ గా ఉంది, సో దాని అవుట్కమ్స్ ఎలా ఉన్నాయి, కెరీర్ అవుట్కమ్స్ ఎలా ఉన్నాయి, సో దాన్ని బేస్ చేసుకొని ఆల్టర్నేటివ్ కంట్రీస్ చూసుకోవటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో నేను ఇదే కంట్రీకి వెళ్తాను, వాళ్ళు వీసా రిజెక్ట్ అయినా సరే, అక్కడ నాకు ఎలాంటి ఆపర్చునిటీస్ లేకపోయినా సరే వెళ్తాను అనుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇలాంటి ప్రాబ్లం ఇంకొంచెం అగ్రివేట్ అవుతుంది. సో దాన్ని రెడ్యూస్ చేయాలి అంటే better we choose alternative countries where the opportunities are high.
India నుంచి అమెరికాకి వెళ్ళిన విద్యార్థులు, ఈ ఎస్పెషల్లీ మధ్యతరగతి ఫ్యామిలీ నుంచి వెళ్ళే వాళ్ళు పార్ట్ టైం జాబ్స్ మీద మోజుతో ఎక్కువ మంది వెళ్తున్నారు. అంటే తక్కువ ఫండ్స్ ఉంటుంది, ఇక్కడ నుంచి అయిపోవడము, ఎంఎస్కి వెళ్ళిపోవాలి, వెళ్ళిన వెంటనే జాబ్ వచ్చి ఏదో పార్ట్ టైం జాబ్ ఎదుర్కోవాలని ఇక్కడ చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు అన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్న దాడులు కానీ లేకపోతే ఆత్మహత్యలు కానీ ఇలాంటి కేసెస్లో ఎక్కువ భాగం వచ్చే వాళ్ళు కూడా బారిన పడేవాళ్ళు ఈ వర్గం నుంచి ఉన్నారు. ఎందుకంటే వెళ్ళిన వెంటనే వాళ్ళు ఎక్కడో చోట వెళ్ళి జాబ్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళకి అసలు అమెరికా మీద అవగాహన ఉండదు. సో మొదట సిక్స్ మంత్స్ వాళ్ళు ఫండ్స్తోనే వెళ్ళాలి, అంతేగాని ఎక్కడో చోట జాబ్ ఎదుర్కొన్నప్పుడు అది సెక్యూరిటీ ఉన్న ప్లేసెస్ కూడా ఉండకపోవచ్చు. కాబట్టి ఫస్ట్ వాళ్ళు వెళ్ళాల్సిన చదువు కోసమే తప్ప జాబ్ చేసుకుంటూ అక్కడ నేను ఎంఎస్ చేయాలి అనేది కంపల్సరీగా అనుకుంటే మాత్రం కొన్ని ఇబ్బందులు ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
లక్షలు పోసి విదేశాల్లో విద్య అభ్యసిస్తున్నా ఆశించిన స్థాయిలో ఉద్యోగాలు లేకపోవడంతో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తీవ్ర ఇబ్బంది పడే పరిస్థితి. అయితే అంతా అమెరికా బాట పట్టడం కూడా మంచిది కాదని చాలా మంది నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే లక్షల మంది విద్యార్థులు ఒకే దేశం నుంచి వెళుతూ ఉండటం, ఒకే ప్రాంతంలో పెద్ద ఎత్తున స్థిరపడుతూ ఉండటం కూడా ఆ దేశంలోని స్థానికుల్ని కాస్త ఇబ్బందికి గురి చేసే పరిణామమే. గతంలో స్థిరపడిన వారైతే ఎలాగోలా నెట్టుకురావచ్చు. కానీ కొత్తగా విదేశాల బాట పట్టేవారు ప్రత్యామ్నాయ దేశాల వైపు మొగ్గు చూపాలని కోరుతున్నారు. అదేవిధంగా స్వదేశంలో ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని సూచిస్తున్నారు. మరి ఇవన్నీ చూసిన తర్వాతైనా విద్యార్థులు, వారి తల్లిదండ్రులు విదేశీ విద్య విషయంలో పంథాను మార్చుకోవాల్సిన అవసరం ఉందని నిపుణులు హితవు పలుకుతున్నారు.